Hi friends, welcome back to our channel. మన ఛానల్ కొత్తగా వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ రోజు అయితే ఈవినింగ్ సరదాగా ఖాళీగా ఉన్నామని నేను మా అక్క అయితే సొరకాయ గారెలు చేద్దామని అయితే అనుకున్నా. ఇంకా నేనైతే సొరకాయ పొట్టు తీసా. ఇంకా మిగిలిన పని అంతా మా అక్కే చేసేయాలి. సో సొరకాయ పొట్టు తీసాక ఇంకా మా అక్క అయితే మంచిగా సొరకాయని క్లీన్ చేసేసి ఇంకా కట్ చేసింది. ఇంకా లోపల గుజ్జు మొత్తాన్ని తీసేసింది. గుజ్జు ఉంటే మనకి తురవడానికి ఈజీగా ఉండదు. సో మీరు కూడా ఇలాంటి చిన్నదైతే కొనుక్కోమని చూపెట్టింది మా అక్క. చిన్నదైతే మంచిగా మిడిల్లో పెట్టేసి అయితే తురుముకోవచ్చు. ఇంకా మేమైతే ఎప్పుడెప్పుడు తినాలా అని రెడీగా ఉన్నాం. సో మా దగ్గర అయితే ఈరోజు కొంచెం గాలిదుమ్ము వచ్చింది, ఇంకా వర్షం పడేలా ఉంది. ఇంకా అలా ఉంటే మంచిగా మనకి హాట్ హాట్గా తినాలనిపిస్తుంది. సో అదే బయటకు వెళ్ళలేంగా, అందుకే మన ఇంట్లో వేడివేడిగా చేసుకుని తినడానికి అయితే రెడీ చేసాం. ఇంకా కావాల్సిన మసాలాలు అయితే అల్లం పేస్ట్ ఇంకా అయితే పేస్ట్ రెడీ చేసుకొని ఇంకా బియ్య పిండిలో అయితే వేసి మంచిగా మిక్స్ మిక్సీ పట్టిన తురుముకుని అన్నీ వేసి మంచిగా మిక్స్ చేయాలి. మంచిగా దగ్గరికి అయ్యేలా పిండిని అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ గ్యాప్లో కొంచెం మనం అది కలిపేలోపు మనం ఖాళీగా మంచిగా మాట్లాడుకుందాం సరదాగా. ఇంకా పిల్లగాళ్ళు అయితే ఇష్టంగా తినే సొరకాయ గారెలు, ఇంకా వాటర్ శాతం మంచిగా ఉంటుంది. ఇంకా దీంట్లో అయితే పిల్లల కోసం టేస్టీగా పచ్చెనగపప్పు అయితే యాడ్ చేసాము. ఇంకా పప్పులు ఉంటే పిల్లలు ఇంకా ఇష్టంగా తింటారు కదా, చాలా హెల్దీ ఫుడ్ అనమాట. ఇంకా మనం బయటకు వెళ్తే వాళ్ళు ఏంటంటో చేస్తారు, అదే మన ఇంట్లో అయితే మంచిగా వాటర్ శాతం ఉన్నది. సొరకాయలో వాటర్ శాతం చాలా అంటే చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇంకైతే ఆయిల్ అయితే హీట్ ఎక్కింది.
ఇలా ఆయిల్లో మనకి బాగా డీప్ ఫ్రై అవ్వాలి గారెలు అనేటివి. మంచి కలర్లో వచ్చేలా మనం వేయించుకోవాలి, అటు ఇటు తిప్పుకుంటూ. అలా మంచి కలర్లో వచ్చేదాకా మనం వాటి కోసం వెయిట్ చేయాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం అవి అలా వెనక్కి ముందుకి బాగా తిప్పుకోవాలి. అలా అలా వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. గారెలు అనేవి చూడటానికి కూడా చాలా క్రిస్పీగా చాలా నీట్గా కనిపిస్తాయి అనమాట, బాగా అట్రాక్ట్ అవుతాయి.
ఫైనల్లీ మన గారెలు అనేవి
మన గారెలు అయితే రెడీ అయిపోయాయి.
మీరు కూడా టేస్ట్ చూసి ఇలా ట్రై చేయండి.
చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, ఎంత నీట్ కలర్ఫుల్గా ఉన్నాయో. సో మీరు ట్రై చేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్.